హలో ఫ్రెండ్స్, నమస్తే అండి. Welcome to Valli gardening vlogs. Friends, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారు కదండి. ఫ్రెండ్స్, ఈరోజు మనకి వీడియో ఏంటంటే మనకి మన కిచెన్ వేస్ట్తో మనం ఈజీగా compost ఎలా తయారు చేసుకోవాలో అనేది నేను ఈ వీడియోలో చెప్తానండి. వీడియోలోకి వెళ్ళే ముందు నాకు ఒక చిన్న లైక్ చేసి నన్ను సపోర్ట్ చేయండి. మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇప్పుడు మనం డైలీ మన kitchen waste ఎంతో కొంత వస్తుంది, దాంతో మనం ఈజీగా అయితే మనం compost తయారు చేయొచ్చండి. ఇక్కడ నేను ఒక టూ త్రీ డేస్ ఊరు వెళ్ళాం. వచ్చినప్పటికి వెజిటేబుల్స్ అయితే మిగిలిపోయినాయి. దాంతో compost ఎలా చేయాలో మీకు చూపిస్తాను. మీకు ఆల్రెడీ ఇదివరకు నేను చెప్పాను, ఒక ఫిఫ్టీ పర్సెంట్ సాయిల్, ఒక థర్టీ పర్సెంట్ అయితే కౌడంగ్, ఒక టెన్ పర్సెంట్ అయితే నీమ్ పౌడర్ తీసుకుని మనం మట్టిని ప్రిపేర్ చేసుకోవాలి. ఫస్ట్ మనం ఇలా ఒక చిన్న టబ్ తీసుకుని దానికి హోల్స్ పెట్టుకుని కవర్ చేసుకోవాలండి. తర్వాత మనం వన్ లేయర్ మట్టి వేసుకుంటాం. మట్టి వేసిన తర్వాత ఒక రెండు ఇంచులు అయితే నేను kitchen waste వేసుకున్నాను. మళ్ళీ వన్ లేయర్ మట్టి వేసుకుంటున్నాం. ఈ మట్టిలోనే మనకు అన్నీ ఉన్నాయండి. నేను అన్నీ ఒక్కసారి కలిపేసి తీసుకున్నాను కదా, కౌడంగ్ కానీ మట్టి కానీ మనకి వేపపిండి కానీ అన్నీ నేను కలిపేసి తీసుకున్నాను. కాబట్టి మనం ఇలా ఒక్కసారి వేసేసుకోవచ్చు. ఇలా వేసిన తర్వాత మనం ఇలా మీకు తెలిసినట్టే లేయర్స్ బై లేయర్స్ వేసుకుంటూ వెళ్ళిపోవడమే. ఆఖరి లేయర్ వచ్చినప్పటికీ కాస్త ఒక టూ ఇంచెస్ మందం వేసుకుంటే సరిపోతుంది. ఇలా ఈ కిచెన్ వేస్ట్ని వేసుకున్న తర్వాత మనం దీనికైతే ఫుల్గా వాటర్ ఇచ్చి కాసేపు ఎండలో అయితే వదిలేసి మనం దీన్ని ఒక మూత పెట్టుకుని మనం పక్కకు పెట్టేసుకోవడమేనండి. మనకి ఈ కిచెన్ వేస్ట్లో అయితే ఫుల్గా ఎన్పీకే ఉంటుందండి. అన్ని రకాల పోషకాలు ఉంటాయి. మనకి ఈ కౌడంగులో ఏంటంటే మనకి మంచి వానపాములు అయితే తయారవుతాయి మనకి ఈ కౌడంగ్ వల్ల. మీకు నీమ్ కేక్ గురించి తెలుసు కదా, మీకు ఎటువంటి పెస్ట్ కానీ పురుగులు కానీ రాకుండా ఉంటుంది. ఈ మట్టి వల్ల ఏంటంటే మనం వేసిన కూరల తుక్కు మనకి స్మెల్ రాకుండా ఉంటుంది. ఎప్పటికప్పుడు మనం kitchen waste వేసుకుని పైన ఇలా మట్టి వేసేసుకుంటే మనకి ఆటోమేటిక్గా డీకంపోజ్ అయిపోతుందండి. చూస్తున్నారు కదా, ఇక్కడ ప్రాసెస్ అంతా అయిపోయింది. మనం లేయర్స్ బై లేయర్స్ అయితే మట్టి kitchen waste అంతా వేసేసుకున్నాం. నేను ఇది ఓన్లీ ఒక కిచెన్ వేస్ట్తోనే చేశానండి. ఆఖరణ ఒక టూ ఇంచెస్ మట్టి వేసిన తర్వాత కాస్త వేలుతో ప్రెస్ చేయండి కాస్త, ఎందుకంటే ఇది మనకి ప్రాసెస్ అయ్యే కొద్దీ కిందకి వెళ్ళిపోతుంది కాబట్టి. ఇక్కడ మనం చూపిస్తున్నట్టు వాటర్ వేస్తున్నాను. వాటర్ వేసి కాస్త ఒక గంట సన్లైట్లో వదిలేసి మూత పెట్టి మనం బాగా ఎండలేని చోట, అలా అని చెప్పి వర్షం కూడా పడకూడదండి, అటువంటి ప్లేస్లో పెట్టుకోవాలి. కాస్త ఎండ తగలాలి ఒక టూ అవర్స్.
దీన్ని ఇలా ఒక సైడ్ ఒక స్టాండ్ మీద అయితే పెట్టేసుకోండి. ఇది ఒక పద్నాలుగు రోజుల తర్వాత అయితే చూడండి, మనకి దాదాపుగా compost అయితే రెడీ అయిపోయింది. నేనైతే మధ్యలో ఒక వారం రోజులకైతే డ్రై అయింది. ఆ డ్రై అయిందని చెప్పి కొద్దిగా కలిపి నేను గోమూత్రం వాటర్లో కలిపి చల్లానండి. అంటే kitchen waste అనేది మనకు పూర్తిగా డ్రై అయిపోకూడదు, అలా తడిగా కూడా ఉండకూడదండి. మనం వారం రోజులకి కలుపుకుని పుల్ల మజ్జిగైనా కూడా చల్లుకోవచ్చు. మనకి ఇది వేసవకాలం కాబట్టి ప్రాసెస్ తొందరగా అయిపోతుంది. మనం ఈ కిచెన్ వేస్ట్ని ఇలా తీసిన తర్వాత మనం ఇలా ఒక ఒక గోను సంచి మీద అయితే ఆరబెట్టేసుకోవాలండి ఒక ఎయిట్ అవర్స్. ఇలా తీసిన తర్వాత చూసారా, దీన్ని అంతా ఇలా ఆరబెట్టుకున్న తర్వాత ఒక ఎయిట్ అవర్స్ తర్వాత అయితే చూడండి ఎంత డ్రైగా అయిపోయిందో. దీన్ని ఒక ఐరన్ రాడ్ సహాయంతో కాస్త మెత్తగా కొట్టండి. మెత్తగా కొట్టిన తర్వాత చాలా మట్టికి స్మూత్గా అయితే అయిపోతుంది. ఇలా స్మూత్గా అయిన తర్వాత దీన్ని ఒక ఖాళీగా ఉన్న టబ్లోకి తీసుకోండి. చూస్తున్నారు కదా, ఇది దాదాపుగా ఒక సెవెంటీ పర్సెంట్ అయితే పద్నాలుగు రోజుల్లో అయితే అయిపోయిందండి. ఇప్పుడు ఇది మనం మొక్కలకు ఒక గుప్పెడు ఇస్తే చాలు, చాలా బలం. ఈ డ్రై కంపోస్ట్ని మనం ఒక త్రీ డేస్ అయితే ఎండలో పెట్టుకుని మనం స్టోర్ చేసుకోవచ్చండి. ఎందుకంటే వర్షాలు పడుతున్నాయి కదా, అందుకని నేను తీసేసాను. ఇంకో రెండు మూడు రోజులు అయితే ఎండలో పెట్టుకుని మనం ఒక కవర్లో వేసుకుని అయితే స్టోర్ చేసుకోవచ్చు. మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు ఇలా మనం కంపోస్ట్గా కానీ, మనం ఏదైనా మొక్కలు పెట్టుకున్నప్పుడు అయితే ఒక వర్మీ కంపోస్ట్గా కానీ మనం వాడుకోవచ్చు. ఇప్పుడు చూడండి, నేను అంజీర మొక్కకి అయితే ఒక గుప్పెడు ఇచ్చాను. ఈ దీంట్లోనే మనకు అన్ని రకాల పోషకాలు ఎన్పికే, ఫాస్ఫరస్, పొటాషియం, కాల్షియం అన్నీ అయితే ఉన్నాయండి. ఇంతేనండి వీడియో. నా వీడియో లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇది మరికొంతమందికి ఉపయోగపడుతుంది. Thank you friends, thank you very much for your support. లోక సమస్త సుఖినో భవంతు. నా ముందు ముందు వీడియోలు కూడా చూడండి. Thank you.